హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారనుకో, నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయన్నమాట. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను స్టిచ్చింగ్ అనేది ఎలా స్టార్ట్ చేశాను అనేది, దానికి సంబంధించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. మేమైతే యాక్చువల్లీ బయటకైతే వచ్చాము. బయటకి ఎగ్జిబిషన్లో నడుస్తుందన్నమాట. చాట్ తిందామని అయితే వచ్చామండి, ఎగ్జిబిషన్ అని కోసమని కాదు. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను సింపుల్ సెంటెన్స్తో ఉన్న రెండు బుక్స్ అయితే కొనుక్కున్నాను. కొంచెమైనా సరే ఇంగ్లీష్ ఇంప్రూవ్ చేసుకుందామని చెప్పి అనమాట. అయితే ఆ బుక్స్ కొనుక్కున్న తర్వాత ఎగ్జిబిషన్ని అలా అలా చూసుకొని బయటకైతే వచ్చేసాము. కాకపోతే ఈరోజు నేను మీకు ఈ ఎగ్జిబిషన్ కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు కానివ్వండి, స్టిచ్చింగ్ కోసం అయితే ఎక్స్పెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. అయితే నేను ముద్రా వీడియోస్ చూస్తూ స్టిచ్చింగ్ నేర్చుకున్నానని చెప్పి లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. నేను ఫిఫ్టీన్ బ్లౌజెస్ ఏమో కుట్టానండి. నా ఫస్ట్ బ్లౌజ్ వచ్చి royal blue colour plain blouse అనమాట. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే చాలా అంటే చాలా బాగుండింది. కరోనా టైంలో ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ కళల్ని బయటకు తీసుకుంటూ వచ్చారు. అదేవిధంగా నేను నాకు ఎంతో ఇష్టమైన స్టిచ్చింగ్ని బయటకు వెళ్ళి నేర్చుకోలేకపోయాను, పిల్లలు చిన్నపిల్లలు అవ్వటం వల్ల. కాబట్టి నేర్చుకునే ఖాళీ టైం అయితే నాకు ఇంట్లో దొరికిందనమాట. ఈ కరోనా ఎంతమందికి ఎలా యూజ్ అయిందో నాకు తెలియదు కానివ్వండి, నాకైతే మాత్రం చాలా బాగా యూజ్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే దానివల్లనే నేను స్టిచ్చింగ్ నేర్చుకోగలిగాను కాబట్టి. ముద్ర వీడియోస్ చూసుకుంటూ నేర్చుకున్నాను. నేను పేపర్ కటింగ్ చేయలేదండి. మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు రిటర్న్ గిఫ్ట్ కింద మనకి బ్లౌజ్ పీసెస్ ఇస్తారు కదా బొట్టు పెట్టి, వాటి మీదనే స్టిచ్చింగ్ చేసేదాన్ని అనమాట. అయితే అప్పుడు నేను సన్నగా ఉండేదాన్ని. ఎయిటీ పాయింట్ బిట్ అయితే నాకు వచ్చేసేది. ఎయిటీ పాయింట్ పీస్ అయితే కనుక నాకు బ్లౌజ్ స్టిచ్ చేయడానికి అయిపోయేది అనమాట. అందుకని చెప్పి అవి ఎన్ని అయితే బ్లౌజెస్ నా దగ్గర ఉన్నాయో అన్నీ నేను స్టిచ్ చేసేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను కానివ్వండి, చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి కదా. ఎలా అంటే ఎన్ని బ్లౌజెస్ స్టిచ్ చేసినా నాకు మళ్ళీ ఫస్ట్ నుంచి చూసుకుంటూ చేయవలసి వచ్చేదనమాట. మెజర్మెంట్ పాయింట్స్ ఎక్కడ పెట్టాలి, షోల్డరు ఇవన్నీ తెలిసేది కాదు. అస్సలు తెలియకపోతుంటే నేను సరిగా అర్థం చేసుకోలేకపోతున్నానేమో అని చెప్పి వేరే వీడియోస్ కూడా చూడటం స్టార్ట్ చేశాను. మా వీడియోస్ అని చెప్పి ఆవిడ వీడియోస్ కూడా స్టార్ట్ చేశాను చూడటం. ఆవిడ వీడియోస్ చూసిన దగ్గర నుంచి ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయేదాన్నండి. ఏంటంటే వాళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఎవరి తరహాలో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ అయితే చాలా బాగా చేస్తున్నారు. కాకపోతే నేను కన్ఫ్యూజ్ ఎందుకు అయ్యానంటే, ఎవరి మెథడ్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. ఏదైనా నేర్చుకునేటప్పుడు ఒకళ్ళ దగ్గర మాత్రమే ఫోకస్గా నేర్చుకోవాలి. మనం వేరే దాంట్లో జంప్ చేయాలనుకుంటే కనుక కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం అనమాట. అది నా మీద బాగా ప్రభావం అయింది. ఎందుకంటే నాకు అర్థమైపోయింది, లేదు ఒకటే వేలో నేర్చుకోవాలి అని చెప్పి నేనైతే ఒకరిది మాత్రమే ముద్ర వీడియోస్లో చూసుకుంటూ మాత్రమే నేర్చుకున్నానండి. తర్వాత స్టిచ్చింగ్ ప్రాపర్గా వచ్చేసిన తర్వాత మా వీడియోస్ చూసుకొని డ్రెస్సెస్ స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మిగతా విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను.